శ్రీకాకుళంలో వరుణ్ గ్రూప్ ఆఫ్ కంపెనీ చైర్మన్ పుట్టినరోజు వేడుకలు. వరుణ్ గ్రూప్ ఆఫ్ కంపెనీ చైర్మన్ ప్రభు కిషోర్ సెప్టెంబర్ 22వ తేదీన పుట్టినరోజు సందర్భంగా ఈ నెల 18వ తేదీ నుండి 22వ తేదీ వరకు అనేక సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుందని, అందులో భాగంగా అన్నదానము, మొక్కలు నాటడము నిర్వహించడం జరిగిందని నవీన్ రాజు అన్నారు. తమ కంపెనీ అధినేత ప్రభుకిషోర్ జన్మదిన వేడుకల సందర్భంగా శుక్రవారం శ్రీకాకుళం పెద్దవాడ రోడ్డులో గల వరుణ్ మారుతి షోరూంలో శ్రీకాకుళం new blood bank manager Manikanta ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగిందని, వరుణ్ షోరూం సిబ్బంది సుమారు 50 మంది రక్తదానం చేయడం జరిగిందని నవీన్ రాజ్ అన్నారు. ఈ కార్యక్రమంలో నవీన్ రాజ్, హెచ్ఆర్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ప్రియతమ చైర్మన్ గారి బర్త్డే 22nd, okay, September, Sunday పడింది. ఓకే, బట్ మనం ఎవ్రీ ఇయర్ చైర్మన్ గారి బర్త్డే సందర్భంగా మనం ఏదో ఒక కార్యక్రమం, బ్లడ్ డొనేషన్ క్యాంప్తో పాటు మొక్కలు నాటడం అండ్ దాంతోపాటు క్లాత్ డొనేషన్ కూడా చేసేవారు. మొక్కలు నాటడం అనేది స్టార్ట్ చేసి ఒకసారి చూద్దాం. వీలైతే మనకి ఎక్కువ మొక్కలు ఉన్నాయి కాబట్టి మన దగ్గర నీళ్ళు లేదు, బట్ లేని దగ్గర ఆ పని చేద్దాం, మొక్కలు నాటడం అంటే. ఓకే.
HR is there. HR is very powerful.
Thank you, sir. Thank you very much. Happy
sir, అతను
నా పేరు నవీన్ రాజు సార్. ఇక్కడ క్లస్టర్ హెడ్ సేల్స్గా వరుణ్ గ్రూప్లో పనిచేస్తున్నానండి. సో మీ అందరికీ తెలిసిందే, మా చైర్మన్ సార్ బర్త్డే సందర్భంగా ప్రతి సంవత్సరం మన టీం అంతా స్వచ్ఛందంగా ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ కండక్ట్ చేస్తారు. సో దానిలో భాగంగానే ఈసారి కూడా అత్యధిక భారీ స్థాయిలో ఈ మెగా క్యాంప్ కండక్ట్ చేయడం, హెచ్ఆర్ కానీ మిగిలిన అందరి ఆధ్వర్యంలో చేయడం చాలా ఆనందంగా ఉంది. దీనికి సహకరించిన న్యూ శ్రీకాకుళం బ్లడ్ బ్యాంక్ టీంకి ప్రత్యేక కృతజ్ఞతలు. సో ఈ సామాజిక బాధ్యతలో భాగంగా పాల్గొన్న ప్రతి ఒక్కరికి మా గ్రూప్ తరఫున ఈ అకేషన్ని విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం అండి. Thank you sir.
ఇక్కడ వరుణ్ మోటార్స్ శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ హెచ్ఆర్గా చేస్తున్నాను. ఎవ్రీ ఇయర్ కూడా మా ఆనరబుల్ చైర్మన్ కిషోర్ గారు బర్త్డే సందర్భంగా ఈ బ్లడ్ డొనేషన్ అనేది క్యాంపు ఎవ్రీ ఇయర్ చేస్తున్నాము. ఈ సంవత్సరం లాస్ట్ ఇయర్ కూడా 80 యూనిట్స్ వరకు డొనేషన్ చేశారు. చాలా ఉత్సాహంతో ఎంప్లాయీస్, లేడీస్ చాలా సపోర్ట్ చేసి ఈ సంవత్సరం కూడా అంతకు మించి ఇంకా ఇవ్వాలని నేను అందరినీ ఆశిస్తూ కోరుకుంటున్నాను.